నీ సర్వకార్యములను నేను తెలియచేయనట్లు నేను దేవుని శరణు జొచ్చుచున్నాను అని ఆ మాట అక్కడ రాశాడు. శరణు జొచ్చుట. కొన్నిసార్లు చూడండి, పిల్లలు ఆడుకుని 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 ఎవరైనా పెద్దవారు కనబడగానే వారి దగ్గరికి వెళ్ళి శరణం అంటారు, వారి వెనకాల నిలబడతారు. అంటే ఇంకా నా బాధ్యత నీదే, నన్నెవ్వరూ ఏమి అనకుండా, నన్నెవ్వరూ ఏం చేయకుండా నువ్వు నన్ను కాపాడాలి, నేను నీ శరణు కోరి ఉన్నాను. కీర్తనకారుడు ఆ పదాన్ని ఎందుకు వాడాడు? శరణు కోరడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు దేవుడు లిటరల్గా శారీరకంగా మన మధ్య ఆయన ఉంటే మనం ఆయన వెనకకు వెళ్ళి శరణం అని చెప్పొచ్చు. కానీ మరి ఈ రోజుల్లో మనం చేయాల్సిన పని ఏంటి? శరణు జొచ్చుట అనే మాట ఇంగ్లీష్లో I trust the lord, దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాను, ఆయనే నా సర్వస్వం అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా విశ్వాసానికి కర్త ఆయన, నా రక్షణకు ఆధారం ఆయన, నా ఆశ్రయ దుర్గము ఆయన, నా శృంగము, నా శైలము, నా కోట, నా సమస్తం ఆయనే. మనస్ఫూర్తిగా దేవుని విశ్వసించడం, మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మడం, ప్రతి పరిస్థితిలో దేవుడు నాకు తోడుంటాడని ప్రగాఢంగా విశ్వసించడం, దేవుని శరణుజొచ్చడం అంటే అర్థం అది. ఎందుకంటే ఆయన సర్వకార్యములను తెలియచేయనట్లు. ఇక్కడ మనం గమనించాల్సిన మాట, మన దేవుడు పని చేసే దేవుడు. Praise the lord, హల్లెలూయా. సర్వకార్యములను హిబ్రూ భాషలో మెలాకా అనే పదం వాడబడింది. అంటే దానికి అర్థాలు వర్కింగ్, దేవుడు పని చేయడం. ఇంకో మాటలో చెప్పాలంటే డ్యూటీ చేయడం అనే మాట కూడా అక్కడ రాయబడింది. అనగా బాధ్యతతో పని చేయడం. చాలామంది పనిచేస్తారు ప్రపంచంలో, ఏడుస్తూ పనిచేసే వాళ్ళు ఉంటారు, విసుక్కుంటూ పనిచేసే వాళ్ళు ఉంటారు, అసహించుకుంటూ పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు అలా చేయడట. ఆయన సంతోషంగా చేసే దేవుడు. ఆయన ఆయన పని చేసే దేవుడు. ఆయన నిరంతరం పనిచేస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటే ఇంకా ఆయన కునకట్లేదంతే. ఆయన నిద్రపోయే దేవుడు కాదు. ఆయన నిద్రపోడు కాబట్టి మనం ఆయన లేపాల్సిన పని అసలే లేదు. ఆయన సదాకాలం మనతో ఉన్న దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు, తన యందు యథార్థ హృదయం గల వారిని బలపరచడానికి దేవుడు ఎప్పుడు సంసిద్ధుడై ఉన్న దేవుడు. పగలు రేయి నిన్ను మర్చిపోయేవాడు కాదు ఆయన. కొన్ని సందర్భాల్లో నీ తల్లి అయినా, నీ తండ్రి అయినా, నీ తోబుట్టువులను నిన్ను మర్చిపోతారేమో, ఆయన నీ కొరకు పనిచేయడం మానేస్తారేమో, బాబు ఇక చాలు, ఇక నేను నీ కొరకు పని చేయలేను, లేదా నీకు మేలు చేయలేను, ఈ మాత్రం నేను చేశాను చాలని సర్ది పెట్టుకుని ప్రక్కకు తప్పుకునే వాళ్ళు చాలామంది ప్రపంచంలో ఉంటారేమో. కానీ నీ దేవుడు సర్వకార్యములను జరిగించే దేవుడు. ఆమేన్. నీకు ఏది అవసరమో, ఏ సమయంలో నీకు ఏది కావాలో దాన్ని దయచేయగలిగిన సంపూర్ణమైన ప్రేమ కలిగిన దేవుడు ఆయన. అలాంటి సర్వకార్యములు నేను తెలియచేస్తాను, నేను ప్రకటిస్తాను. దేవుని మంచితనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని నేను ప్రపంచాన్ని తెలియచేస్తాను. ఈ మాటలోని ఈ మాధుర్యాన్ని మనందరం అర్థం చేసుకుని దేవుని పొందు కోరుకుందాం, ఆయనతో సహవాసం కోరుకుందాం. తద్వారా ఆయన చేసే సర్వకార్యములు అన్ని విషయాల్లో దేవుడు తన యొక్క పనిని జరిగించే దేవుడు కనుక ఆయన వైపు మనం చూద్దాం. ఈరోజు మీ పనిని దేవుడు సఫలం చేయబోతున్నాడు. ఆమేన్. ఎందుకోసం అంటే ఆయన మీ కొరకు పనిచేస్తున్నాడు. ఆయన God is working for you, God is crafting things for you. ఆయన మీ కొరకు పనిచేసే దేవుడు, మీ కొరకు అద్భుతాలను సిద్ధపరుస్తున్న దేవుడు ఆయన. నమ్ముతావా ఈ మాటను? విశ్వసించండి, ప్రభు యందు నమ్మిక ఉంచండి, గొప్ప కార్యాలు చూద్దాం.